హాయ్ అండి, అందరికీ నమస్కారం. karthikamasam ముగింపు సందర్భంగా శ్రీ విద్యాధర రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహా అన్నదానం అయితే జరిగిందండి. అందులోని భాగంగా ఆ రోజు స్వామివారికి అన్నాభిషేకం అయితే విశేషంగా చేశారు. అభిషేకం అనంతరం ఆ అన్నప్రసాదాన్ని అంతా కూడా భక్తులకి ప్రసాదంగా ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ ఆలయ పురాణ కథ ప్రకారం సాక్షాత్తు అయోధ్యాధిపతి అయిన శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన మహిమగల శివలింగంగా చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి భక్తులు స్వయంగా అభిషేకం అయితే చేసుకోవచ్చండి. త్రేతాయుగంలో శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతంగా ఆకాశ మార్గంలో వెళుతూ ఉండగా ఆకాశవాణి ఈ క్షేత్రాన్ని దర్శించమని, మహిమగల క్షేత్రమని చెప్పగా శ్రీరాముడు ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అదే శ్రీ విద్యాధర రామలింగేశ్వర స్వామివారు. శ్రీరాముడు ప్రతిష్ఠించిన అనేక శివలింగాలలో ఈ శివలింగం ఎంతో ప్రత్యేకమైనదని స్వయంగా శ్రీరాముడే పలికెను. 4 వేద విద్యలపై అధిష్ఠించిన శివలింగం కనుక స్వామివారికి విద్యాధరుడు అనే పేరు వచ్చినది. ఇక్కడ అమ్మవారు జ్ఞాన ప్రజ్ఞాదేవిగా భక్తుల పూజలు అందుకుంటున్నారు. ఆ రోజు స్వామివారిని అనేక భక్తులు వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. గర్భాలయంలోకి ప్రవేశించగానే మొట్టమొదటిగా మనకి దర్శనమిచ్చేది బొజ్జ గణపయ్య దర్శనమిస్తారండి. అటు పక్కనే కుడివైపుగా స్వామివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు అయితే మనకి దర్శనమిస్తారు. అలాగే అటు కొంచెంగా మనకి ఇక్కడ బాబాగారు కూడా ఉన్నారండి. బాబాగారు కూడా ఇక్కడ దర్శనం ఇస్తూ ఉంటారనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. మా videos ఎవ్వరూ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.